హాయ్ అండి అందరికీ, జై శ్రీరామ్. Welcome back to our channel. ఈ వీడియోలోకి అయితే మనకు మంచి ఇన్ఫర్మేషన్ ఉందన్నమాట. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే అస్సలు మర్చిపోవద్దు. ఈ రోజు అయితే ఒక మంచి హెల్దీ టేస్టీ రెసిపీ అండి. అదేనండి మునగాకు పెసరపప్పు అన్నమాట. సో ఇప్పుడు విషయం ఏంటంటే, నేను మునగాకు పప్పు ప్రాసెస్ చెప్పే బదులు మునగాకులో ఉన్న బెనిఫిట్స్ అయితే చెప్తాను అన్నమాట. ప్రాసెస్ అయితే వీడియోలో చూస్తున్నారు కదా, సో సేమ్ అలాగే ఫాలో అవ్వచ్చు, లేకపోతే మీకు నచ్చినట్టుగా రకరకాలుగా కూడా చేసుకోవచ్చు అన్నమాట. మీకు తెలుసా, కంటి చూపుని మెరుగుపరచడానికైతే మునగాకైతే మస్తు యూజ్ అవుతుంది అన్నమాట. మునగాకులో అయితే విటమిన్ ఏ పుష్కలంగా ఉంటుందన్నమాట. పాలకన్నా ఎక్కువ కాల్షియం అయితే మునగాకులో ఉంటుంది. మీకు విషయం తెలుసా, మునగాకు వాడిన మునగాకు పొడిని వాడిన పాలు తాగే అవసరమే లేదన్నమాట. పాలు ఇచ్చే కాల్షియం మునగాకు అయితే మన బాడీకి ఇస్తుంది అన్నమాట. మునగాకులో ఐరన్ కూడా ఎక్కువగా ఉంటుందన్నమాట. ఈ మధ్య చూస్తున్నట్టయితే మనము చాలామంది లేడీస్కి రక్తహీనత ప్రాబ్లం అయితే ఫేస్ చేస్తూ ఉన్నారు. సో మునగాకు రెగ్యులర్గా తీసుకోవడం వల్ల బ్లడ్ ప్రాబ్లమ్స్ కూడా మనమైతే నయం చేసుకోవచ్చు. డయాబెటీస్ పేషెంట్స్ కూడా దీన్ని అయితే ఎక్కువగా తీసుకుంటే చాలా మంచిది, కంట్రోల్ అవ్వడానికైతే మస్తు యూజ్ అవుతుంది అన్నమాట. మునగాకులో కాల్షియమే కాకుండా ఫైబర్ కూడా ఉంటుంది. ఇది మలబద్ధకం అయితే రాకుండా యూజ్ అవుతుంది అన్నమాట. మా చిన్న పాపకి ఎప్పుడూ అదే ప్రాబ్లం అవుతుంది. సో నేను ఎక్కువగా అయితే తినిపిస్తూ ఉంటాను. ఈ మునగాకుని పొడిలాగా అండ్ పప్పుల్లో మునగాకు ఫ్రై లాగా, మునగాకు పచ్చడిలాగా రకరకాలుగా చేసుకొని అయితే మనకి ఎట్లా ఇష్టం ఉంటే అట్లా తినేయచ్చు, చాలా మంచిది. పల్లెటూర్లలో ఎక్కువ మునగాకు చెట్లు కనిపిస్తూ ఉంటాయి. మునక్కాయలు అంటే ఎవ్వరు ఇవ్వరు, కానీ మునగాకు అని అంటే ఎవరైనా ఇస్తారు. బోల్డ్ అంత తీసుకెళ్ళమని ఇచ్చేస్తారన్నమాట. ప్రకృతిలో సహజ సిద్ధంగా లభిస్తుంది ఇది. ఈజీగా తీసుకోవచ్చు, ఫ్రీగా వండుకొని తినవచ్చు, కాస్ట్ కూడా పెట్టాల్సిన అవసరమే లేదు. అన్ని ఆకుకూరల్లో కల్లా the best అని అయితే చెప్పుకోవచ్చు. ఒకసారి ట్రై చేసి చూడండి, మీకే రిజల్ట్ కనిపిస్తుంది. వీక్లీ వన్స్ ఆర్ ట్వైస్ తీసుకోవచ్చు, రెగ్యులర్గా తీసుకున్న ప్రాబ్లం ఏమి ఉండదు. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. Bye, thanks for watching.